Welcome to Media Mic channel. రెండు వేల పదకొండులో జగన్ అరెస్టుతో ఒక్కసారిగా ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు భగ్గుమన్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మరియు నాయకుల్లో భరోసాని, నమ్మకాన్ని నింపడం కోసం ఆనాడు షర్మిల ఆంధ్ర రాష్ట్రమంతా పాదయాత్ర చేసి జగనన్న వదిలిన బాణాన్ని అంటూ మాటలు తూటాలను సంధిస్తూ పార్టీని బలోపేతం చేయడంలో తన వంతు పాత్రను పోషించారు షర్మిల. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికలలో షర్మిల అని ఏ ప్రాంతం నుంచి పోటీకి పెట్టలేదు వైఎస్ఆర్సీపీ పార్టీ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ జగన్ మరియు షర్మిల చిన్న అయినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి దారుణ హత్యకు గురి కావడం రాష్ట్రంలో సంచలనంగా మారింది. ఇటు వైఎస్ఆర్సీపీ నాయకులు టీడీపీ పైన ఆరోపణలు చేయడం, అలాగే టీడీపీ నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకుల పైన ఆరోపణలు చేయడం, తర్వాత సిబిఐ సిపిఐకి కేసులు అప్పగించడం, సిబిఐ కోర్టులో వాదోపదాలు జరగడం మనమందరం చూసాం. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో షర్మిల కూడా తన రాజకీయ భవిష్యత్తును నిరూపించుకోవడం కోసం కడప ఎంపీ సీట్ ని అడిగినట్లు, దాన్ని జగన్ నిరాకరించినట్లు ఒక అప్పట్లో పుకార్లు రేపాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత తమ బాబాయి హత్య కేసులో ఎటువంటి పురోగతి లేదు అని భావించినటువంటి కుటుంబ సభ్యులు జగన్ ను వ్యతిరేకిస్తున్నారు అని ఇతర పార్టీ నాయకులు ఆరోపణలు చేశారు. షర్మిల తన రాజకీయ భవిష్యత్తును నిరూపించుకోవడం కోసం తెలంగాణలో వైఎస్ఆర్సీపీ పార్టీని స్థాపించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ ఎన్నికల్లో తమ పార్టీ పోటీ చేయదని చెప్పి పరోక్షంగా కాంగ్రెస్ కి సపోర్ట్ చేసి అధికారులకు తీసుకురావడంలో షర్మిల కీలక పాత్ర పోషించారు అని చెప్పవచ్చు. వారి మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయనే ఆరోపణలకు మరింత బలాన్ని చేకూర్చినట్లయింది. Thanks for watching. Subscribe to Media Mike channel.